వెల్కమ్ టు ఇట్స్ మీ మన గెస్ట్ డాక్టర్ శ్రీధర్ ఫిజియోథెరపిస్ ఈ మధ్య ఒబేసిటీ చాలా చూస్తున్నాం పర్టికులర్ గా లేడీస్ లో కొంచెం కొంచే ఉంది రిపోర్ట్స్ మనం రీసెంట్ గా అయితే ఒబేసిటీ తగ్గడానికి వ్యాయామం చేయాలి బట్ ద ఫర్దర్ గా ఏలాంటి బాడీ పెయిన్స్ కానీ యూజువల్ గా మనం చూస్తుంటాం మొక్కల నొప్పులు నడు నొప్పు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి సో అవేమి రాకుండా ఒక ఫిజియోథెరపిస్ట్ గా ఎలాంటి రాకుండా మంచి పద్ధతులు ఉంటాయో చెప్పగలరా సో రాంటాగలరా ఒబిసిటీ అనేది వెరీ హాట్ టాపిక్ ఇప్పుడు సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా లాస్ట్ టైం చెప్పినట్టుగా డబ్ల్యూహెచ్ఓ ఏదైతే మనకి ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చిందో మన తెలుగు స్టేట్స్ లో యూజువల్ గా ఇప్పుడు అందరికి ఒబిసిటీ అనేది చాలా చాలా ఎక్కువైపోతుంది సో బేసిక్ గా అసలు ఒబిసిటీ ఎందుకు వస్తుంది దాంట్లో సింటమ్స్ ఏంటో ఫస్ట్ చూసుకుని దాని తర్వాత మనం దాన్ని ఎట్లా మనం కంట్రోల్ లో పెట్టచ్చు దానికి ఏ ఎక్సర్సైజ్ చేస్తే బెటర్ ఉంటది సో మీరు చెప్పినట్టు జాయింట్ పెయిన్స్ కానీ లేకపోతే బ్యాక్ పెయిన్ కానీ నీ పెయిన్ గాని అట్లాంటివి రాకుండా ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనం చేయొచ్చు సో బేసికల్ గా అసలు ఒబిసిటీ అంటే మీకు తెలుస్తుంది యాక్చువల్ గా చాలా మంది అంటారు బిఎంఏ థర్టీ దాటితే మనకి యాక్చువల్ కింద కన్సిడర్ చేస్తారు అసలు ఒబిసిటీ ఎందుకు వస్తుంది మెయిన్ గా అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అన్హెల్దీ డైట్ అండి ఇప్పుడు ఉన్న మనం ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో ఇప్పుడు చూస్తే అంత ఫాస్ట్ కల్చర్ లో అందరూ చాలా మంది చూస్తే కనుక అంత ఫాస్ట్ ఫుడ్ అలవాటు అయిపోయింది ఇప్పుడు మీరు బయటకి ఎక్కడికి వెళ్ళారనుకోండి ఒక హెల్దీ ఫుడ్ ఒక స్టోర్ చెప్పండి ఒక రెస్టారెంట్ చెప్పండి లేకపోతే ఏదైనా ఒకటి చెప్పాలంటే కష్టం అదే ఫాస్ట్ ఫుడ్ అనుకోండి మీకు అడుగు అడుగు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కనిపిస్తుంది ఎక్కడైనా తినచ్చు సో మనం లాస్ట్ టైం ఒక ట్రిప్ వెళ్తే అక్కడ ప్రతి చోట చాలా కామన్ గా దొరికింది ఏంటంటే మ్యాగీ సో మ్యాగీ నూడిల్స్ ఎందుకంటే ఒక టూ త్రీ మినిట్స్ లో అయిపోతుంది సో అదే దాని కొంచెం అది ఎన్ని రోజులు తింటాం యాక్చువల్ వన్ వీక్ అదే తినలేం కదా సడన్ గా తినాలంటే ప్రతిసారి మ్యాగీ తినాలని ఇబ్బంది అది ఫాస్ట్ ఫుడ్ సో అది మనకి సరిగా జీర్ణం అవ్వదు లేకపోతే ఇంకొక సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ వస్తుంది ఒక హెల్దీ ఫుడ్ చూడాలంటే చాలా కష్టం ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా హెల్దీ డైట్ ఒక మనకు సలాడ్ కావాలనే కష్టం ఏదో సబ్ వేలో అట్లా కష్టం సో మనకు ఒక రకమైన హెల్దీ ఫుడ్ దొరకాలంటే కష్టం అదే ఫాస్ట్ ఫుడ్ అనుకోండి ఇట్లా ఇట్లా మనకు ఒక ఎవ్రీ ఒక అడుగు అడుగున మనకి ఫాస్ట్ ఫుడ్ చూడాలి సో మనకి ఫస్ట్ అన్హెల్దీ డైట్ అనేది మన ఫస్ట్ మెయిన్ రీజన్స్ అండి ఒబిసిటీ ఇంకోటి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మన సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే మన ఇప్పుడు వర్క్ లైఫ్ స్టైల్ తీసుకుంటే కనుక చాలా మందికి స్ట్రెస్ ఉంటుంది ఈ స్ట్రెస్ తో ఆటోమేటిక్ ఏంటంటే కొన్ని హార్మోన్ ఇంబాలెన్స్ వస్తుంది ఈ హార్మోన్ ఇంబాలెన్స్ తో క్రేవింగ్స్ పెరుగుతున్నాయి ఎస్పెషల్లీ ఈవెన్ ఫీమేల్స్ లో క్రేవింగ్స్ పెరుగుతున్నాయి మేల్స్ లో క్రేవింగ్స్ పెరుగుతున్నాయి ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు ఒక రీసెంట్ గా ఒక క్లయింట్ వచ్చారు సో ఆవిడ చూడడానికి ఫిట్ గా ఉన్నారు బట్ ఒబీసీ ఉన్నారు ఓకే సో రీజన్ ఏంటి అంటే అడిగాను అనమాట యూజువల్ గా డైట్ ఎట్లా ఉంది ఏంటి ఉంది ఆమె బ్యాక్ పెయిన్ తో వచ్చారు సో మనకి ఒబిసిటీ తగ్గపోతే బ్యాక్ పెయిన్ తగ్గదు అవును ఈ బ్యాక్ పెయిన్ తగ్గాలంటే అంటే తగ్గాలి సో ఇది ఎట్లా అంటే మనకి ఓ సైకిల్ లా అనమాట అది లేకపోతే ఇది లేదు ఇది లేకపోతే ఇది లేదు అనుకుంటుంది సో దానికి ఏం చేయాలి ఫస్ట్ అట్లీస్ట్ కొంచెం ఇప్పుడు నేను బ్యాక్ పెయిన్ తగ్గించేస్తా టెంపరీగా బట్ తర్వాత రూట్ కాజ్ అయితే తగ్గియాలి కదా సో ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వెంటనే బ్యాక్ పెయిన్ తగ్గింది మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత వచ్చిందంటే ఓకే తిని ఏం చేశారు అసలు సరిగ్గా లేదు అనుకుంటారు బట్ రూట్ కాజ్ ఏంటి ఒబసిటీ సో ఈ ఒబసిటీ తగ్గిస్తే గనక అప్పుడు మనకి రిజల్ట్స్ బాగుంటాయి సో అప్పుడు మనకి బ్యాక్ మీద లోడ్ పడకుండా ఉంటుంది సో నేను ఒకసారి మొత్తం హిస్టరీ అంతా తీసుకుంటూ ఉంటే తను చెప్పడం ఏంటంటే మార్నింగ్ హెల్త్ డైట్ చెప్పారు మధ్యాహ్నం హెల్త్ డైట్ చెప్పారు ఈవినింగ్ హెల్త్ డైట్ చెప్పారు చాలా బ్రహ్మాండంగా ఉంది అసలు ఎక్కడ కూడా ఎటువంటి జంగ్ డిజార్డర్ ఉంది సో ఆటోమేటిక్ గా ఒక టూ త్రీ వరకు నిద్ర పట్టదు సో ఎప్పుడైతే టూ త్రీ వరకు నిద్ర పట్టదో వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎప్పుడైతే అట్లాంటి డిజార్డర్స్ ఉంటాయి ఆటోమేటిక్ గా హార్మోన్ ఇంబాలెన్స్ ఉంటుంది హార్మోల్ ఇంబాలెన్స్ వల్ల వాళ్ళకి క్రేవింగ్స్ ఉంటాయి అంటే మిడ్ నైట్ క్రేవింగ్స్ ఎస్పెషల్లీ స్వీట్స్ చాక్లెట్స్ అట్లాంటివి తినాలని క్రేవింగ్స్ ఉంటాయి సో అప్పుడు ఏం చేసేవాళ్ళు కూడా ఫ్రిజ్ లో కంపల్సరీ చూస్తే ఒక కేజీ స్వీట్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ ఉంటాయి సో ఫ్రిడ్జ్ లోకి వెళ్ళడం ఓపెన్ చేయడం ఐ మీన్ ఫ్రిజ్ ఓపెన్ చేసి చాక్లెట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్ లేకపోతే ఏదైనా స్వీట్ తినడం మార్నింగ్ చేసి అయితే అంతా ఏమైంది పోయింది సో ఆటోమేటిక్ నైట్ ఏదైతే తింటున్నారో అది ఇంకా ఫుల్ క్యాలరీస్ ప్లస్ నైట్ సరిగ్గా జీర్ణం అవదు సో ఆటోమేటిక్ ఏమవుతుంది అంటే మనకి ఫుల్ గా ఒబిసిటీ అయ్యే అవకాశం ఉంటుంది ప్లస్ స్లీప్ డిప్రవేషన్ లో మనకి స్ట్రెస్ కూడా పెరుగుతుంది ఆ స్లీప్ సైకిల్ కూడా డిస్టర్బ్ అవుతుంది సో మనకి యూజువల్ గా సిక్స్ టు ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండాలంటారు బట్ మీరు త్రీ ఓ క్లాక్ పడుకుంటే మనకి మార్నింగ్ అయ్యేటప్పటికి ఏదో ఒక డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతుంది యూజువల్ ఎప్పుడైనా చూడండి మీరు ఎర్లీ మార్నింగ్ ఒక త్రీ కో ఎంతకో పడుకుంటే ఎంత త్రీ ఫోర్ కి పడుకున్నా కూడా మీరు మాక్సిమం ఒక నైన్ లేకపోతే టెన్ మాక్సిమం లెవెన్ వర్క్ లేచిపోతారు అది కూడా డిస్టర్బ్ స్లీప్ ఉంటది అంటే మనకి సౌండ్ స్లీప్ లాగా మనం టెన్ కో లెవెన్ కో పడుకున్నంతగా మనం త్రీ కో ఫోర్ కు పడుకుంటే ఉండదు సో అప్పుడు ఏమవుతుంది అంటే స్లీప్ డిప్రవేషన్ అవుతుంది సో ఎప్పుడైతే స్లీప్ డిప్రవేషన్ వస్తుందో నెక్స్ట్ డే వర్క్ అనేది చాలా హెల్దీగా ఉండదు మనం బరువుగా చేస్తున్నట్టు ఉంటది లేకపోతే రోజంతా చాలా డల్ గా ఉన్నట్టు ఉంటది ఏదో మనకి యాక్చువల్ చెప్పాలంటే మా చిన్నప్పుడు మా ప్రొఫెసర్ ఒక ఆయన చెప్పేవాళ్ళు స్లీప్ ప్రిపరవేషన్ ఇస్ నథింగ్ బట్ యు ఆర్ డ్రింకింగ్ టూ టు త్రీ బాటిల్స్ ఆఫ్ ఫుల్ ఆల్కహాల్ అని అంటే అంత బ్రెయిన్ యాక్టివ్ గా ఉండదు సో ఎప్పుడైతే యాక్టివ్ గా ఉండదో మనకి పొద్దునుంచి సాయంకాల వరకు యాక్టివ్ గా ఉండదు కదా ఆటోమేటిక్ గా మెటబాలిక్ రేట్ కూడా మారిపోతుంది ఈ స్లీప్ ప్రిపరేషన్ కానీ ఓబిసిటీ గానీ అని చీర చూసుకుంటాయి సో దీనికి అంతటికి రీజన్ ఏంటి అన్హెల్దీ ఫుడ్ సో ఈ అన్హెల్దీ ఫుడ్ లో చాలా వరకు మనకి ఒబిసిటీ పెంచే హార్మోన్స్ ఇప్పుడు మనకి మీరు ఇప్పుడు మిల్క్ తీసుకోండి అసలు ఎక్కడ మనకి ఆర్గానిక్ మిల్క్ దొరుకుతుందో తెలియదు అన్నిటికి వాళ్ళు స్టెరాయిడ్స్ అన్ని ఇప్పుడు మన చికెన్ తీసుకుని అన్నిటికి మీరు చాలా మంది చెప్తా ఉంటారు చాలా మంది ఛానల్స్ కూడా చెప్తున్నారు మనకి చికెన్ బయట తినొద్దు లేకపోతే ఈ మిల్క్ ఎక్కువ ఇప్పుడు ఎస్పెషల్లీ చెప్పాలంటే ఇంకో నోటేషన్ వచ్చింది ఏంటంటే ఇప్పుడున్న కిడ్స్ కి మిల్క్ అసలు తాగిపీయద్దు అని సో దాని దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్ ప్రాబ్లమ్స్ వచ్చి తొందరగా మెచ్యూరేషన్ వస్తుంది మీరు చూస్తే అందుకని చిన్నప్పుడు దాదాపుగా కిడ్స్ అంటే ఎస్పెషల్లీ ఫీమేల్స్ మెచ్యూరిటీ అనేది ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేది ఇప్పుడు నైన్ ఇయర్స్ కి టెన్ ఇయర్స్ కి వచ్చేస్తుంది సో రీజన్ ఏంటి అంటే ఈ అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్ అని చెప్తున్నారు చాలా సో ఈ అన్హెల్దీ డైట్ చాలా ఇంపార్టెంట్ అండి ఇది దీని వల్ల తగ్గించుకోవాలి ఇంకోటి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మన చుట్టూ ఉండే ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో అవి ఒబిసిటీ కాస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే నా జాబ్ సెడెంటరీ అంటే ఒక చైర్ లో కూర్చొని నేను డెస్క్ ఆప్ చేస్తున్నా అనుకోండి సో వాట్ ఐ అదంతా సెడెంటరీ లైఫ్ ఆటోమేటిక్ గా మన వర్క్ స్టైల్ ఫర్ ఎగ్జాంపుల్ మాక్సిమం స్టార్ట్ అయ్యేది ఎప్పటి నుంచి మార్నింగ్ సిక్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది నైట్ ఒక టెన్ వరకు ముగుస్తుంది అనుకోండి సో దీనిలో మాక్సిమం యాక్టివిటీ ఎక్కువ ఉండేది ఏంటి ఎంత టైం ఆటోమేటిక్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు జనరల్ గా సో ఈ నైన్ టు సిక్స్ వరకే మనకి సెడెంటరీ లైఫ్ స్టైల్ అనుకోండి ఆటోమేటిక్ ఏమవుతుంది అంటే మన డైజెషన్ సిస్టమ్ కూడా స్లో అవుతుంది ప్రతి ఒక్క మజిల్ యాక్టివిటీ స్లో అవుతుంది ప్రతి ఒక్క జాయింట్ యాక్టివిటీ స్లో అవుతుంది ఆటోమేటిక్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది సో వీటి మూలాన ఆటోమేటిక్ ఏమవుతుంది ఓబిసిటీ స్టార్ట్ అవుతుంది సో ఇన్వాంటల్ ఫ్యాక్టర్స్ కూడా ఒకటి సో ఇన్వాంటల్ ఫ్యాక్టర్స్ ను మనం అందుకనే ఇప్పుడు ఎక్కువసేపు కూర్చొని డెస్క్ టాప్ జాబ్ చేసే వాళ్ళకి మేము అయితే స్పెషల్ గా రికమెండ్ చేసేది ఏంటంటే నో మ్యాటర్ వాట్ యు స్టాండ్ అట్లీస్ట్ ఆఫ్టర్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అని చెప్తాం జస్ట్ నిండి అని చెప్తాం అట్లీస్ట్ ఒకవేళ నడిచి వస్తే అది వెల్ అండ్ గుడ్ వన్ మంది ఏమంటారు అని మేము మీటింగ్ లో ఉన్నాం మేము మళ్ళీ నడిచి రావడం అంటే చాలా కష్టం అవుతుంది సో అందుకని ఏం చేస్తాం అంటే అట్లీస్ట్ మీరు నించోండి సో పాస్చర్ బ్రేక్ చేయండి అని ఓకే ఈ పాస్చర్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ ఒబిసిటీ ఏమవుతుందంటే ఈ పాస్చర్ మారిపోతుంది మీరు ఎప్పుడైనా ఎవరినైనా కొంచెం ఒబిసిటీ బాగున్నాను చూస్తే గనుక ఇలా కూర్చుంటారు అవును సో లిటరల్ గా చెప్పాలంటే ఈ నెక్ ఏదైతే ఉందో ఇట్లా ముందుకు వస్తుంది అవును సో అప్పుడు మళ్ళీ ఏమవుతుంది నెక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది సర్వైకల్ రాడిక్లోపతి అంటాం అదే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి సయాటిక అంటాం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి యాజ్ యూజువల్ గా మీరు అన్నట్టు జాయింట్ పెయిన్స్ ఎట్లాగో వస్తాయి ఓకే సో ఈ హార్మోన్ ప్రభావం రావచ్చు లేకపోతే వెయిట్ పెరగడం వల్ల కూడా జాయింట్స్ మీద ఎక్కువ లోడ్ పడడం వల్ల మజిల్స్ స్ట్రెయిన్ అవటము జాయింట్ స్ట్రెయిన్ అవడం కూడా జరుగుతుంది సో ఫస్ట్ ది అన్హెల్దీ డైట్ అయితే రెండోది స్ట్రెస్ అయితే మూడోది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అట్ ద సేమ్ టైం మనకి చాలా మందికి ఇప్పుడు మీరు చూస్తే కనుక ఈ స్ట్రెస్ హార్మోన్స్ అన్నవి ఎక్కువ ఉండటం వలన అంటే మన స్ట్రెస్ లో ఎక్కువ ఎక్కువ తీసుకోవటం వలన ఈ స్ట్రెస్ హార్మోన్స్ కూడా మన ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ చేస్తాయి సో ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ చేస్తే ఏమవుతుందంటే గ్లూకోజ్ టాలరెన్స్ అనేది మనకి ఏదైతే గ్లూకోజ్ అరగాలో లేకపోతే అరగాలో ఆ ఇన్సులిన్ తీసుకోదు ఎప్పుడైతే తీసుకోదో మనకి టైప్ టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది సో ఈ స్ట్రెస్ ఎప్పుడైతే ఉంటుందో టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఎప్పుడైతే టైప్ టూ డయాబెటీస్ వస్తుందో ఆటోమేటిక్ ఒబిసిటీ కూడా పెరుగుతుంది సో ఇది కూడా వన్ ఆఫ్ ది రీజన్స్ సో అందుకనే మనకి అన్హెల్దీ డైట్ ఎన్వరో ఫ్యాక్టర్స్ స్ట్రెస్ అండ్ ప్లస్ అట్ ద సేమ్ టైం సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇవన్నీ చూసుకోవడం వలన ఈ ఒబసిటీ పెరుగుతుంది సో ఈ ఇవన్నీ మనం అరికట్టుకుంటే దాదాపుగా ఒబసిటీ ఓకే సో ఇప్పుడు మనం కి వెళ్తే కనుక ఒబిసిటీతో మనకి చాలా మంది అంటారు ఒబిసిటీలో సిమ్టమ్స్ ఏమి ఉంటాయని బట్ ఒబిసిటీలో సిమ్టమ్స్ డెఫినెట్ గా ఉంటాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా వర్క్ చేస్తా ఉంటే ఫిటిగా వచ్చేస్తుంది ఏదో ఆయాస్ పడుతున్నట్టు ఉంటాం బ్రెత్ లెస్నెస్ ఆయస్ పడుతూ ఉంటాం ఇంకోటి చాలా లెతర్జీ గా ఉంటుంది బాడీ ఇప్పుడు ఏదైనా పని చేయాలనుకోండి అంత యాక్టివ్ గా ఉండదు ఇంతకు ముందు ఒక ట్వంటీ థర్టీ కేజెస్ తక్కువ ఉన్నప్పుడు ముందు కంపేర్ చేస్తే ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ కిలోస్ పెరిగా అనుకోండి బిఎంఐ థర్టీ క్రాస్ అయితే గనక ఆ యాక్టివ్నెస్ ఉండదు రెండోది ఏమవుతుందంటే బ్రెత్లెస్నెస్ ఫెటిగ్ లా వస్తూ ఉంటుంది ఇంకోటి జాయింట్ పెయిన్స్ అని వస్తూ ఉంటాయి ఇన్ఫ్లమేటరీ చేంజెస్ కూడా వస్తూ ఉంటాయి సో ఇన్ఫ్లమేటరీ చేంజెస్ ఎందుకు వస్తాయంటే మనకి ఎప్పుడైతే ఒబిసిటీ పెరుగుతుందో మన మన బాడీలో కొన్ని ఫ్యాట్ సెల్స్ ఉంటాయి కదా ఎడిపోజ్ ఇష్యూ అట్లాంటివి ఊరకుని ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ చేసే పదార్థం వదులుతూ ఉంటుంది బాడీలో సో అందుకని ప్రతిసారి కొంతమంది మీరు ఎప్పుడైనా చూస్తే కనుక ఒబిసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి జాయింట్ పెయిన్స్ ఎక్కువ రావడం మజిల్ పెయిన్స్ ఎక్కువ రావడం చూస్తూ ఉంటారు గమనిస్తూ ఉంటారు రీజన్ ఏంటంటే ఈ ఫ్యాట్ సెల్స్ ఏవైతే ఎక్స్ట్రాగా లేయర్డ్ ఉంటాయో అవి ఏం చేస్తా అంటే కొన్ని ఇన్ఫ్లమేటరీ పదార్థాలు వదులుతూ ఉంటాయి అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుంది మజిల్ పెయిన్ లేకపోతే జాయింట్ పెయిన్ అట్లాంటి ఫ్రీక్వెంట్ వచ్చే అవకాశం ఉంటుంది సో ఇట్లాగా మన సిమ్టమ్స్ కూడా మనం తెలుసుకోవచ్చండి అట్ ద సేమ్ టైం ఏమవుతుందంటే కొంతమందికి ఒబిసిటీ మూలాన బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ జాయింట్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి సో ఇది ఈ విధంగా మనం చూసుకోవడం ఒకటి ప్లస్ అట్ ద సేమ్ టైం ఎప్పుడైతే ఒబిసిటీ పెరుగుతుందో కొంతమందికి బ్లాక్ లైన్స్ చూస్తూ ఉంటారు వెనక నెక్ లైన్స్ అవన్నీ అండ్ దెన్ సో ఆ లైన్స్ ఏంటి అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నట్టు లెక్క సో ఇన్సులిన్ టైప్ టూ డయాబెటీస్ వచ్చేది కూడా లెక్క సో వీళ్ళకి ఇప్పుడైతే టైప్ టూ డయాబెటీస్ వస్తుందో ఫ్రీక్వెంట్ యూరినేషన్ అట్లాంటివి కూడా ఉంటాయి కదా అదొకటి ఇంకోటి ఒబిసిటీలో ఏంటి అంటే ఎక్కువ ఫ్రీక్వెంట్ గా తింటా ఉంటారు అంటే నో మ్యాటర్ వాట్ వాళ్ళకి అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నార్మల్ పర్సన్ ఉన్నారనుకోండి కొంత ఆహారం తింటే మనకు ఒక సెటైటీ వచ్చేస్తుంది అమ్మ చాలా అనిపిస్తుంది వాళ్ళకి ఏంటంటే ఆ సెటైటీ లెవెల్స్ సరిగా ఉండవు అంటే గా ఉంటాయి ఇప్పుడు వాళ్ళు ఎంత తిన్నా దే కెనాట్ జడ్జ్ అదే ఇప్పుడు మనం ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకుంటే నాకు ఫుల్ అయిపోతుంది అని అనుకుంటే బట్ వాళ్ళు ఎంత తిన్నా కూడా వాళ్ళకి అర్థం కాదు సో ఆ జడ్జిమెంట్ అనేది వాళ్ళకి ఉండదు సో ఇది కూడా ఒక వన్ ఆఫ్ ది మేజర్ రీజన్స్ అంటే మనం ఎక్కువ ఇంటైక్ ఫుడ్ తీసుకుంటున్నాం అది కాబ్స్ కావచ్చు ప్రోటీన్ కావచ్చు ఏదైనా కావచ్చు సో కాబ్స్ తీసుకుంటే ఏమవుతుంది ఆటోమేటిక్ మళ్ళీ ఒక చిటి ప్రోటీన్ అంటే పర్వాలేదు అట్లీస్ట్ అది కొంచెం డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం తక్కువ కంటెంట్ తీసుకుంటాం అదే కాబ్స్ కనుక్కొని మనం ఎక్కువ తినేస్తాం మన చిన్నప్పటి నుంచి ఆహార పల చూడొచ్చు లేకపోతే ఆ కాప్స్ కొంచెం డైజెషన్ కొంచెం కాంప్లెక్స్ ఉండదు కాబట్టి ఎక్కువ తినేస్తాం ఆటోమేటిక్ గా కూడా పెరుగుతుంది సో ఇది సింప్టమ్స్ అండి సో వీటిని ఎట్లా అరికట్టొచ్చు ఇది ఎక్సర్సైజ్ కూడా తగ్గించొచ్చా లేదా అనేది ఒక పెద్ద మిత్ అయిపోయింది అందరికి అవును ఇప్పుడు నాకు చాలా మంది వస్తారు కొంతమంది ఏమంటారు అంటే నాకు జాయింట్ పెయిన్స్ వచ్చినాయి అండి మోకాలు నొప్పులు వచ్చినాయి లేకపోతే లో బ్యాక్ పెయిన్ వచ్చింది యాంకిల్ పెయిన్స్ వస్తున్నాయి మరి ఎట్లా అండి అంటే సరే ఇప్పుడు జనరల్ గా ఎవరైనా కామన్ గా ఎవరైనా ఏం చెప్తారు ఇప్పుడు పక్కింటి వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా కామన్ గా తెలిసినా లేకపోతే నాలెడ్జ్ మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఏం చెప్తారంటే ఏముంది వెయిట్ తగ్గితే మీకు జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది కాకపోతే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ తెలియకపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఎవరికైతే ఒబిసిటీ ఉందో వాళ్ళు ఒకటి తగ్గకపోవడం జరుగుతుంది లేదంటే రెండోది దానికి వచ్చే కాంప్లికేషన్స్ అంటే ఎట్లా జాయింట్ పెయిన్స్ గానీ లేకపోతే ఇట్లాంటివన్నీ అరికట్టలేకపోతారు సో ఆ మధ్యలో వండిపోతారు అనమాట ఆ మధ్యలో ఉండిపోవడానికి రీజన్ ఏంటంటే గైడెన్స్ లేక డైరెక్ట్ గా ఓబిజీ ఒబిజీ గా ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా జిమ్ అవును సేమ్ అవుతుంది జిమ్ లో వెళ్తే కనుక మీరు చూస్తే కనుక ఆల్రెడీ ఎంతో కొంత జాయింట్ పెయిన్స్ పెయిన్స్ ఎక్కువ మధ్యలో ఆపేసే అవకాశం కూడా ఉంటాయి ఎగ్జాక్ట్లీ సో మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ గోయింగ్ బ్యాక్ టు సెడెంటరీ లైఫ్ స్టైల్ సో ఒకటి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటే వచ్చేస్తుంది ఇంకోటి పెయిన్స్ ఉన్నాయని ఇంకా స్ట్రెస్ పెరుగుతా ఉంటది ఈ స్ట్రెస్ పెరగడం వల్ల ఇంకా ఫుడ్ హ్యాబిట్స్ అని మారిపోతే అండ్ ఆ ఫుడ్ డైట్ కానీ అవన్నీ మనం ఎంత తీసుకున్నా కూడా అది సరిగా తీసుకోలేరు సో ఆటోమేటిక్ ఫుడ్ గ్రేవింగ్స్ నేను చెప్పినట్టు అవి కూడా పెరిగిపోతాయి సో అందుకని ఇది ఒక రకమైన ఎక్స్ట్రా యాడింగ్ స్ట్రెస్ నేను చేద్దాం అనుకుంటా కానీ నా బాడీ సహకరించుకరించు సో దానికి ప్రాపర్ గైడెన్స్ కాదు దీనికి మేము ఏం చేస్తాం అంటే యూజువల్ గా ఎవరికైనా బ్యాక్ పెయిన్ కానీ లేకపోతే జాయింట్ పెయిన్స్ నీ పెయిన్స్ కానీ యాంకిల్ పెయిన్స్ వస్తే గనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కడ ల్యాక్స్ ఉన్నాయి అంటే మనకి ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేసి వాటిని ఫస్ట్ పెయిన్ లేకుండా చేస్తాం ఆ పెయిన్ లేకుండా చేసే దానిలో మెయిన్ గా ఏంటంటే ఫస్ట్ పెయిన్ ఉంది అనుకోండి పెయిన్ మేనేజ్మెంట్ చేస్తాం దాని తర్వాత యూజువల్ గా ఒబిసిటీ లో ఏమవుతుందంటే మజిల్ స్ట్రెంత్ స్ట్రెంగ్ తగ్గుతుంది బేసల్ మెటబాలిక్ రేట్ తగ్గిపోతుంది ఎప్పుడైతే మజిల్ స్ట్రెంగ్ తగ్గిపోతుందో వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ కూడా వస్తుంది సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒకటి చైన్ లా అంటే లింక్ లా అనమాట సో ఎప్పుడైతే ఈ ఇప్పుడు మీరు చాలా మంది యంగ్ జనరేషన్స్ చూస్తే అరౌండ్ లైక్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ చూస్తే ఇప్పుడు నేను చాలా మంది చూస్తున్నాను ఆస్టియోపోరోసిస్ అనేది వచ్చేస్తుంది ఆస్టియోపోరిస్ అనేది యూజువల్ గా మనం ప్రీవియస్ గా చూస్తే గనక ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ వచ్చేది వీళ్ళకి చిన్న దెబ్బకు కూడా విరిగే ప్రమాదం ఎక్కువగా ఉండి భయానికి కూడా వెళ్ళరు వ్యాయామం చేయరు అది పెద్దవాళ్ళు బట్ ఇప్పుడు యంగ్ జనరేషన్ లో కూడా ఆస్టోపోరిస్ వచ్చేస్తుంది ఎందుకంటే బికాస్ ఆఫ్ ఒబిసిటీ ఈ ఒబిసిటీ వల్ల ఏమవుతుంది మజిల్ స్ట్రెంగ్ తగ్గుతుంది ఎప్పుడైతే మజిల్ స్ట్రెంగ్ తగ్గుతుందో ఆటోమేటిక్ ఆస్టోపోరిస్ పెరుగుతుంది సో మనకి తెలియకుండానే ఏదో ఒక టెస్ట్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఆస్టోపీనియా ఆస్టోపొరిసిస్ వస్తుంది సో మళ్ళీ దానికి మళ్ళీ ఒక స్ట్రెస్ అదే మళ్ళీ దీనికి ఆస్టో వచ్చేసింది లేకపోతే ఆస్టోపీనియా వచ్చేసింది మళ్ళీ దీన్ని ఎట్లా తగ్గించాలి లేకపోతే ఎట్లా మనం క్రమబద్ధీకరించాలి ఒక డౌట్ సో మళ్ళీ అది ఏం చేయాలో తెలియదు సో అందుకని వీటన్నిటికీ బేసిక్ ప్రాసెస్ ఒకటేనండి ఫస్ట్ పెయిన్ మేనేజ్మెంట్ తగ్గించుకోవటం దాని తర్వాత మొదలు స్ట్రెంత్ పెంచాం అనుకోండి ఆటోమేటిక్ ఏమవుతుందంటే జాయింట్ కొంచెం లోడ్ తీసుకునే కెపాసిటీ పెరుగుతుంది ఇప్పుడు మీరు ఏదైనా నడవాలన్నా ఏదైనా చేయాలన్నా ఇప్పుడు నార్మల్ పర్సన్ తీసుకుంటే గనక ఏదైనా యాక్టివిటీ తీసుకుంటే ఎస్పెషల్లీ కొంతమంది నన్ను అడుగుతారు నేను స్టెప్స్ ఎక్కువచ్చా లేకపోతే స్టేట్ క్లైంబింగ్ చేయొచ్చా లేకపోతే ఏమైనా ఒకవేళ జాగింగ్ చేయొచ్చా వాకింగ్ చేయొచ్చో అని అట్లా అడుగుతూ ఉంటారు సో నార్మల్ వెయిట్ బిఎంఐ ఎక్కువ లేకుండా చూస్తే గనక నార్మల్ కరెక్ట్ గా బిఎంఐ ఉంటే గనక నడిస్తే గనక ఒక వన్ టు టైమ్స్ ఆఫ్ బాడీ వెయిట్ పడుతుంది మన బాడీ మీద అంటే నీస్ మీద అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ అదే మెట్లు ఎక్కినప్పుడు తక్కువ పడుతుంది త్రీ టు ఫోర్ టైమ్స్ పడుతుంది దిగేటప్పుడు ఫోర్ టు ఫైవ్ టైమ్స్ పడుతుంది సో దిగేటప్పుడు ఎందుకు పడుతుంది అంటే మన బాడీ వెయిట్ ప్లస్ గ్రావిటీ రెండు యాడ్ అవుతాయి కాబట్టి దిగేటప్పుడు ఇంకా ఎక్కువ లోడ్ పడుతుంది బట్ మనకి ఎక్కేటప్పుడు ఆయాసం వస్తుంది కాబట్టి మనం ఏమనుకుంటాం అంటే ఇది చాలా కష్టం అనుకుంటాం బట్ వెయిట్ ప్రకారంగా జాయింట్స్ మీద లోడ్ చూసుకుంటే కనుక దిగేటప్పుడే ఎక్కువ ఉంటుంది సో ఇది చాలా మందికి తెలియదు అవగాహన ఉండదు సో ఇప్పుడు వాకింగ్ అప్పుడు ఏమవుతుంది టైమ్స్ ఆఫ్ బాడీ వెయిట్ పెరుగుతుంది సో ఇప్పుడు అదే ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది దాదాపుగా ఒక టూ త్రీ టైమ్స్ ఎక్స్ట్రా పడుతుంది అంటే నార్మల్ వాకింగ్ కూడా వాళ్ళకి కష్టమే అది నార్మల్ వాకింగ్ చేసినా జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి అది వాళ్ళకి తెలియదు సరే నేను నార్మల్ వాకింగ్ ఏదో చేశాను దీనికే మళ్ళీ నొప్పి ఎక్కువ అని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను అప్పుడు మళ్ళీ ఏమవుతుంది మళ్ళీ సెడెంట్ లైఫ్ సో అందుకని మేము ఏం చేస్తాం అంటే స్ట్రెంథనింగ్ ఇవన్నీ చేసి ఆ కి మంచి స్టెబిలిటీ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ మీద ఏది యాక్సెప్ట్ చేస్తుంది అంటే కొంతమందికి స్విమ్మింగ్ అలవాటు ఉండొచ్చు కొంతమందికి సైక్లింగ్ అలవాటు ఉండొచ్చు కొంతమందికి వాకింగ్ అలవాటు ఉండొచ్చు అండ్ అట్ ద సేమ్ టైం వాట్ ఈస్ యువర్ మైండ్ ఈస్ లైకింగ్ అంటే మీకు ఏది ఇష్టం అది మీరు పిక్ చేసుకోండి అప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడైతే మీకు ఏది ఇష్టమో అది చేస్తే ఫీల్ సమ్ రష్ ఇన్ యువర్ హార్మోన్స్ అప్పుడు పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి అండ్ ఆర్ఫిన్స్ అట్లాంటివి అప్పుడు మీకు ఇంకా బెటర్ గా ఉంటుంది అదే ఇప్పుడు నాకు నచ్చని చేస్తే అవుతుంది నేను ఎంత చేసినా నాకు నచ్చదు సో నెగిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి సో మీకు నచ్చేది ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి ఇట్లా స్టాటిక్ సైకిల్ కూర్చొని తొక్కిన సైకిల్ కానీ లేకపోతే స్విమ్మింగ్ కానీ లేకపోతే జస్ట్ వాకింగ్ కానీ అట్లాంటివి సో వీటిలో కి స్ట్రెంథనింగ్ చేసాం కదా ఆటోమేటిక్ నెమ్మదిగా వీటిలో మనం ఇన్కల్కేట్ చేస్తాం అప్పుడు ఫస్ట్ ఇనిషియల్ గా మీరు ఫైవ్ మినిట్స్ వేయండి ఏమైనా ఇబ్బంది అవుతుందా లేకపోతే జాయింట్ పెయిన్స్ పెరుగుతుందా లేకపోతే ఆయస్ ఏమైనా వస్తుందా ఇట్లాంటి అనుకోండి ఒక త్రీ ఫోర్ డేస్ అదే సేమ్ ఫైవ్ మినిట్స్ కంటిన్యూ చేసి దాని తర్వాత టెన్ మినిట్స్ ఏమని చెప్తాం సో మళ్ళీ అది ఒక త్రీ ఫోర్ మినిట్స్ అని చెప్తాం సో మళ్ళీ అట్లాగా ఫిఫ్టీన్ ట్వంటీ థర్టీ మినిట్స్ చేసుకోమని చెప్తాము బట్ ఎప్పుడైతే హాఫ్ అవర్ రీచ్ అవుతుందో ఫిఫ్టీన్ మినిట్స్ కి ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఇమ్మని చెప్తాం మళ్ళీ మన మన బ్రెయిన్ అంతా ఎక్కడ ఉండాలి జాయింట్స్ మీద లోడ్ ఉండాలి మనకి సడన్ గా ఒకేసారి వన్ మంత్ లో వెయిట్ తగ్గిపోరు కదా సో ఎంతైనా సో అది నార్మల్ వెయిట్ వచ్చేంత వరకు ఎంత పడుతుంది దాదాపు ఏం లేదు ఒక నాలుగు ఐదు నెలలు ఈజీగా పడుతుంది అట్లీస్ట్ కొంతమంది సంవత్సరాలు కూడా పట్టిన టైం కూడా ఉంది సో అందుకని మనం ఎప్పుడు కూడా మన మన అడ్వైజ్ ఇచ్చేటప్పుడు బాడీ వెయిట్ ని దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం కొంచెం పెంచుకుంటా వెళ్ళాలి అందుకని మేము ఏం చేస్తాం అంటే ఫిఫ్టీన్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ కి బ్రేక్ ఇచ్చి కాసేపు కూర్చొని మళ్ళీ ఒక ఫిఫ్టీ మినిట్స్ మీరు వాకింగ్ కానీ జాగింగ్ కానీ నాట్ జాగింగ్ వాకింగ్ కానీ స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ స్టాటిక్ సైకిల్ కానీ ఏదైనా చేసుకోవాలని చెప్తాను సో ఆ విధంగా మనం జాయింట్స్ మీద లోడ్ లేకుండా జాయింట్స్ ఇన్ఫ్లమేషన్ లేకుండా మళ్ళీ పెయిన్స్ రిక్రియేట్ చేయకుండా పెయిన్స్ ప్రివెంట్ చేస్తూ నెమ్మదిగా యాక్టివిటీలో స్టార్ట్ చేస్తాం సో దాని తర్వాత కొంచెం వెయిట్ బెటర్ అయిన తర్వాత అట్లీస్ట్ ఒక ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వెయిట్ తగ్గిన తర్వాత జనరల్ కొంచెం ఇంటెన్సిటీ ఆఫ్ ఎక్సర్సైజ్ పెంచుతాం ఎప్పుడైతే ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ పెంచుతాం ఆటోమేటిక్ క్యాలరీ బర్నింగ్ ఎక్కువ పెరుగుతుంది ఎప్పుడైతే మజిల్ స్ట్రెంతనింగ్ పెరుగుతుంది ఆటోమేటిక్గా ఆస్టోపీనియా గానీ ఆస్టోలిస్ కానీ తగ్గుతుంది సో వీటిలో ఎప్పుడైతే మనం స్ట్రెంతనింగ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తామో బేసల్ మెటబాలిక్ రేట్ కూడా పెరుగుతుంది అంటే మనం కూర్చున్నా కూడా మన బాడీ మెటబాలిజం అనేది పెరుగుతుంది అది ఇంతకుముందు చాలా తక్కువ ఉంది వాళ్ళకి ఎందుకు ఒబిసిటీ మూలానా ఎక్కువ పంచేట మూలాన ఆటోమేటిక్ బేసల్ మెటబాలిక్ రేట్ తగ్గుతుంది ఇప్పుడు ఎప్పుడైతే వెయిట్ తగ్గుతుందో ఆటోమేటిక్ బిఎంఆర్ కూడా పెరుగుతుంది ఎప్పుడైతే బిఎంఆర్ పెరుగుతుందో క్యాలరీ బర్నింగ్ కూడా ఎక్కువ ఉంటుంది సో ఆటోమేటిక్ గా మీరు రెస్ట్ లో ఉన్నా కూడా క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి దట్ విల్ హెల్ప్ అనమాట సో అందుకని స్ట్రెథనింగ్ ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అట్ ద సేమ్ టైం ఏరోబిక్ ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేస్తాం అంటే బోత్ అంటే స్ట్రెంగ్ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అట్ ద సేమ్ టైం ఏరోబిక్ ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెంట్ ఏరోబిక్ ఎక్సర్సైజ్ ఏంటి అంటే మెయిన్ గా క్యాలరీస్ బర్నింగ్ క్యాలరీస్ బర్నింగ్ మీద ఉంటుంది బట్ ఎప్పుడైతే స్ట్రెంథనింగ్ వదిలేసామో ఆటోమేటిక్ మజిల్ స్ట్రెంగ్ కాన్సన్ట్రేట్ చేయకపోతే ఒత్తి క్యాలరీ బర్న్ అయ్యి మనకి ఆస్టికోరిస్ ఏదైతే ఉందో దాన్ని మనం అడ్రస్ చేయకుండా అయిపోతుంది సో అందుకని స్ట్రెంగ్ కూడా యాడ్ చేసుకుంటే మనం ని ఐ మీన్ అడ్రస్ చేయొచ్చు అట్ ద సేమ్ టైం మజిల్ స్ట్రెంగ్ చేయొచ్చు అట్ ద సేమ్ టైం మనకి జాయింట్ స్టెబిలిటీ అన్ని పెరుగుతాయి సేమ్ టైం చేస్తే క్యాలరీస్ కూడా బర్న్ అవుతాయి సో ఈ రెండు కంబైన్ చేసి ఫ్యూజన్ చేస్తే మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అట్ ద సేమ్ టైం అల్టిమేట్ నేను చెప్పినట్టు లాస్ట్ టైం అన్హెల్దీ ఫుడ్ డైట్ అన్న కదా దాన్ని కూడా మనం ప్రాపర్ డైట్ తీసుకోమని చెప్తాము ఆ డైట్ తీసుకోమని చెప్పిన తర్వాత వాళ్ళు దేకెన్ ఎవరినైనా న్యూట్రిషనిస్ట్ గానీ లేకపోతే ఎవరైనా వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు ప్రాపర్ డైట్ ఇస్తే దిస్ విల్ యాడ్ అప్ ఫర్